హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. అండ్ ఈ రోజు మన వ్లాగ్ మొత్తం భోగికి సంబంధించిందే. ఇప్పుడైతే 4 o'clock లేచామన్నమాట. 4 o'clock లేచి బ్రష్ చేసేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? భోగి మంటలు వేస్తున్నారండి. సో భోగి మంటల కోసం మేము కూడా వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడైతే 4:30 అలా అవుతుంది, అరౌండ్ 4:30. సో మేమైతే ముందు రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి కదా. సో అక్కడికి వెళ్ళాక అంటే కొంచెం ఒక 1 కిలోమీటర్ లేండి, ఆ కిలోమీటర్ అక్కడ దాకా వెళ్ళి అక్కడ వేసేసుకొని వచ్చి మళ్ళీ మా ఇంటి దగ్గర మా కింద, అంటే ఇది అపార్ట్మెంట్ అని చెప్పాను కదా, అంటే గ్రూప్ హౌస్ కింద మేము కూడా వేసుకుంటున్నాం. సో మేము కూడా వేసుకుంటాం. ముందు అక్కడ పని కానిచ్చి తర్వాత ఇక్కడికి వచ్చి వేసుకుందాము. ముందైతే ఈ రోజు భోగి కదా, అందరు ఎలా చేసుకుంటున్నారు ఏంటనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నా. వచ్చాక ఫుల్ వర్క్స్ అండి, ఎన్ని పనులు ఉన్నాయో. ముందు నా అంట్లు చూడండి, అమ్మో ఈ చూసేసరికే కళ్ళు తిరుగుతున్నట్టుంది. సో ఈ పనులు ఇప్పుడైతే క్లీనింగ్ కూడా ఉంటుందన్నమాట. మొత్తం ఏమీ క్లీన్ చేయలేదు, ఎందుకంటే లేచింది ఇందాక కాబట్టి. సో ఇప్పుడే ఇంకా అన్ని పనులు కానిచ్చుకోవాలి. ముందు అక్కడ పని అవుతే కానీ, అంటే భోగి మంటలు పని ఫినిష్ అయితే కానీ మనం వేరే పనులు చేయలేం కదా. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి నాకు ఎలాగో 6 అయిపోతుంది, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మన ఇంటి దగ్గర కూడా వేసుకోవాలి కాబట్టి 6 దాటిపోతుంది. తర్వాత కంటిన్యూస్ వర్క్స్ అనమాట. ముందైతే వెళ్ళొచ్చేద్దాము, వచ్చేసేయండి నాతో. ఇక నేనైతే చెప్పాను కదా భోగి మంటలకి వస్తున్నాం వెళ్తున్నాం అని చెప్పి. ఇదిగోండి ఆల్రెడీ వాళ్ళు వేసేసారు. చాలా పెద్ద మంట అండి, చూస్తున్నారు కదా అంత చక్కగా ఉందో. ఇప్పుడైతే మేము వచ్చేసాము. వచ్చాక ఒక రౌండ్లో తిరుగుతారు కదా చుట్టూ, అది తిరిగేసాము. తిరిగేశాక అందరిని ఒకసారి కవర్ చేద్దామని నేనైతే వీడియో తీస్తున్నా. అసలు వీడియో తీసేటప్పుడు కూడా ఎంత సెగ వస్తుందంటే అంత సెగ వస్తుంది. అంటే దాని సరౌండింగ్స్లో ఉంటేనే చాలా సెగ వేడి బాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను చాలా లాంగ్లో తీస్తున్నాను. ఇప్పుడు అసలు తీసేటప్పుడు కూడా ఫుల్ వేడి వచ్చేస్తుంది, ఎందుకంటే చాలా పెద్ద మంట అండి. అన్ని దొంగలు కానీ ఆ పెద్ద పెద్ద కర్రలు అన్నీ వేశారు, అంత వేడి వచ్చేస్తుంది. ఇంకా వచ్చిన వాళ్ళు అంతవరకు అయితే తీస్తున్నాను. ఈసారి చాలా తక్కువ మంది వచ్చినట్టు, ఎందుకో మరి మార్నింగ్ మేము 4:30 4:45 కల్లా అక్కడ ఉన్నాము. అందరూ లెగలేకపోయారేమో. సో మేమైతే వచ్చేసి ఇగోండి ఇలా కొన్ని అయితే వేయడం అయితే జరిగింది. వాళ్ళు ఇంకా జెంట్స్ అయితే ఫుల్గా పెద్ద పెద్ద తీసుకొచ్చి వేస్తూనే ఉన్నారు. తెల్లవారుజాము వరకు వేస్తూనే ఉంటారండి, కొంచెం తెల్లారేదాకా. సో ఇది మా భోగి మంటలు. అలాగే ఇంకా బయలుదేరిపోయాము, రిటర్న్ అయిపోయాము మళ్ళీ మా ఇంటి దగ్గర వేసుకోవాలని. రోడ్డంతా ఉన్నాయండి, బాగా వేసారు ఈసారి భోగి మంటలు. ఇప్పుడైతే ఈ చిన్న భోగి మంట అవ్వచ్చు, ఏదైనా అనుకోండి, ఇదైతే మా భోగి మంట అనమాట, మా ఇంటి దగ్గర మేము వేసుకున్నది. సో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. మా ఇంటి దగ్గర వేసింది అయితే చిన్న క్లిప్ అయితే తీయగలిగాను, ఎందుకంటే ఇంకెక్కువసేపు కూడా ఉండలేకపోయానండి. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కదా, ఎక్కువసేపు ఉండకుండా కొంచెంసేపు ఉండి వాటర్ కూడా పెట్టేసుకొని పైకి వచ్చేసాను. ఒక పెద్ద తెప్పాల తీసుకెళ్ళి దానిలో వాటర్ ఫుల్గా పెట్టేసి ఇంకా భోగి మంటల దగ్గర పెట్టేసి నేను పైకైతే వచ్చేసాను. అవి బాగా హీట్ అయ్యాక హెడ్ బాత్ చేస్తాం కదా, సో ఈ లోపు నా వర్క్స్ అయితే కంప్లీట్ అవుతాయని చెప్పి పైకి వచ్చేసి ఫుల్గా వర్క్స్ అయితే కానిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ చెప్పాను కదా నైట్ మేము అన్ని పిండి వంటలు చేసామని, ఫుల్ వర్క్స్ పడినాయి అని చెప్పి, అంటే అంట్లు బాగా పడినాయి అని. ఆ అంట్లన్నీ ఫినిష్ చేసేసరికి నాకు చాలా టైం అయిపోయింది. సో అవన్నీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇల్లు ఊడ్చి తడిగుడ్డ అవన్నీ పెట్టాలి కదా, ముందు అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లాడు కూడా అలా వచ్చాడనమాట. మా బుజ్జిగాడు లేడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. సో వాడిని తీసుకొచ్చి వాడిని రెడీ చేశాను. ఇప్పుడే ఇన్ని పనులు అయినాయి, ఇంకా నేను కూడా బాత్ చేసేయాలి.
మా హీరో రెడీ అయిపోయాడు, చిన్ని కన్నయ్య రెడీ అయిపోయాడు. సో వాడినైతే రెడీ చేస్తాను. మరి ఈరోజు భోగి కదా, నా శారీ ఏంటో చూపించేస్తాను. ఇదిగోండి మై శారీ, ఇదిగోండి నా శారీ. చాలా బాగుంది. కలర్ కొంచెం లైట్గా కనపడుతుందేమో కానీ కాదండి, కలర్ అయితే చాలా dark colour and purple colour అనమాట, నా ఫేవరెట్ కలరు. అండ్ ఈ శారీ లైన్స్ వచ్చి ఇలా వచ్చింది. శారీ మొత్తం లైన్స్ ఏనండి, అండ్ హాఫ్ అండ్ హాఫ్ టైప్లో అనమాట. అంటే ఇక్కడ డార్క్ కలర్ అండ్ ఇక్కడ లైట్ కలర్ వచ్చింది. పైన మాత్రం ఇలా జరీ బార్డర్, మొత్తం శారీ మొత్తం వచ్చింది. చివర ఈ టాజల్స్ లాగా అన్నమాట. సో ఇది కింద బార్డర్ మాత్రం బిగ్ బార్డర్, మరీ బిగ్ బార్డర్ కాదు, మీడియం బార్డర్ అన్నమాట. ఇది కూడా జరీ అంచు అనమాట. సో శారీ అయితే దగ్గరికి చూపిస్తాను. మొత్తం ఓవరాల్ శారీ మొత్తం ఇదేనండి, చూపించాను కదా. ఈ రోజు నా శారీ అయితే ఇదే. అండ్ బ్లౌజ్ మాత్రం స్టిచ్చింగ్ అవ్వలేదండి దీనిది. ఇప్పుడు వస్తుంది అన్నారు, ఇంకా అది రావాలి. నేను మళ్ళీ దానికి ఉక్సులు కాజాలు వేసుకోవాలంట. సో ఈరోజు అవ్వని పని అది, అందుకని దీనికి నేను ఉన్న బ్లౌజ్ పెయిరప్ చేస్తున్నాను. ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తాను, దీనికి కరెక్ట్ మ్యాచింగ్ అండి. సో ఆ బ్లౌజ్ వేసుకొని వస్తాను. సో ఈరోజు శారీ అయితే ఇది. మా బుజ్జిగారిని కూడా రెడీ చేస్తాను కాబట్టి ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. మరి సంక్రాంతి పండగ అంటే అందరూ అమ్మగారి ఇళ్ళకి వెళ్తారు కదా, సో మేము కూడా అంతే. బట్ ఇక్కడ ఇప్పుడు రెడీ అయిపోయి బయలుదేరుతాం అనమాట. సో ఈరోజు ఏమేమి చేస్తున్నాను కూడా మీతో షేర్ చేస్తాను.
ఇదిగోండి నా శారీ, నేను రెడీ అయిపోయి వచ్చేసాను. బ్లౌజ్ చెప్పాను కదా, వేరే శారీ మీద బ్లౌజ్ అని, ఇది బాగా సెట్ అయిందా? ఇంక ఇప్పుడు రెడీ అవుతున్నాను, జస్ట్ జడేసుకున్నాను, ఇంకా బొట్టు కూడా ఏం పెట్టుకోలేదు, మ్యాచింగ్ ప్యాంట్. ఇప్పుడైతే బొట్టు కూడా పెట్టుకొని రెడీ అయిపోయి అండి. నేనైతే వచ్చేసాను మా మమ్మీ వాళ్ళ హౌస్కి. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇక్కడ వంటలు కూడా స్టార్ట్ చేయాలి కదా. అంటే నేనేం చెయ్యను, జస్ట్ అమ్మ వాళ్ళు చేస్తారు, నేను చూస్తూ ఉంటాను అనమాట ఏం వంటలు చేస్తారు ఏంటి అని. అంటే ఇంటి దగ్గర చేసి ఇక్కడ కూడా ఏం చేస్తామండి. సో అంటే మనకి రెస్ట్ ఉంటుంది, పాపం అమ్మలకి ఎప్పుడు రెస్ట్ ఉండదు కదా. ఇప్పుడైతే మనం ఇంటికి వచ్చేసాము, వంటలు ఏం చేస్తున్నారో చూద్దాము. కూరగాయలు కూడా జస్ట్ తెప్పించారు. నేను డోర్ వేసేసుకున్నాడు, నేను మాట్లాడుతున్నానని చెప్పి డోర్ వేసేసుకున్నాడండి. టన్ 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 టన్. ఎందుకు డోర్ వేసావు? ఒకడలా ఒకడెలా
అదో మీ ఆయన తీసుకెళ్తావా ఏంటి?
తీసుకెళ్తా. టీవీ మా బావగారు వద్దా? మా డాడీ, మా డాడీ. ఇప్పుడు ఇవ్వండి కూరగాయలు. టన్ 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 టన్. ఎన్ని కూరగాయలు తెచ్చారో. లోపల ఏం చేస్తున్నారు చూడు. మా తమ్ముడు ఏదో పనిలో ఉన్నాడు, వాడు వాడి పనిలో ఆడున్నాడు. మనం లోపలికి. వీళ్ళిద్దరు టన్ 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 వంట పనిలో బిజీగా ఉన్న మమ్మీ అక్క. నేను వీడియో తీయడంలో బిజీగా ఉన్నా. ఇక్కడ పప్పు చేశారు, ఇది కూడా చక్కెర పొంగలు చేశారు. నెక్స్ట్ కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నారు, చేసేసారు.
కొత్తిమీర టమాటా పచ్చడి అయిపోయింది.
వావ్, అసలు ఇది ఒకటి ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా, అన్ని చేస్తున్నారు. ఎందుకో బెండకాయ ఫ్రై చేస్తుంది మా అక్క, మా మమ్మీ బెండకాయలు కట్ చేస్తుంది అనమాట.
బెండకాయ ఫ్రై చేస్తున్నా.
మా తమ్ముడు ఏదో తింటున్నాడు, ఆడు తినడానికి వచ్చి పారిపోయాడు.
తాలింపు అయిపోయింది, పప్పు
పాప అందరికి ఆకలేసే టైము 1 అయిపోయింది.
పచ్చడి కూడా అయిపోయింది.
సో ఇప్పుడైతే మనం వెళ్ళి భోజనాలు చేసేద్దాము. ఇంకా అవ్వలేదు, అవుతా ఉన్నాయి, అయినంత వరకు తినేద్దాం అనమాట.
రెండు అయిందా?
ఇంకా ఇక్కడ కూడా రైస్ కూడా కంప్లీట్.
పెట్టేద్దాం. అక్కడ పెట్టానమ్మా కింద.
ఇందులో ఏముంది? వావ్, అంతేనా? అంటే కంప్లీట్ అయిపోయిందని ఆనందం అనమాట. అంటే ఆకలేస్తుంది మళ్ళీ, పొద్దున్న టిఫిన్స్ అయిపోయింది తినడం, అవి కూడా అరిగిపోయినాయి.
ఈలోపు అక్కడ పెట్టానా నేను?
ఇప్పుడు అన్నీ పెట్టేసుకొని తినేద్దాం. వస్తాను, నేను కూడా పెట్టేస్తా, అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. మనమైతే తినేద్దాము ఇప్పుడు వంటలు చేసేసినవి. జిగ్ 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 జిగ్. ఏంటి ఏమైంది? ఈయన మా బావండి, పక్కనుండి సెటర్లు వేస్తున్నాడు.
ఈ రోజు మన వంటలు చూద్దామా? వచ్చేయండి. After long time చెప్పడం. అన్నం, పప్పు, బెండకాయ ఫ్రై, కొత్తిమీర పచ్చడి, బంగాళదుంప కర్రీ, చక్కెర పొంగలి, పెరుగు, ఉప్పు, మంచినీళ్ళు, తినడానికి పళ్ళు.
ఇక అందరూ ఒక చోట ఉన్నారంటే పనులు కూడా త్వరగా కదలవు కదండి. అలానే స్లో స్లోగా అవుతాయి. అందులో అందరికీ వంటలు అంటే ఫుల్ వర్క్స్. అవన్నీ అయ్యేసరికి ఈ టైము నియర్ బై 1:32 అవుతుందన్నమాట. సో అందరికి ఆకలేస్తుంది, ఇంకా అన్నీ పెట్టేసుకొని తింటున్నాము. మా బుజ్జిగాడైతే తినడానికి ఏడుస్తాడండి. ముందు నా వ్లాగ్స్ చూసే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది నన్ను. ఇక అక్కడ ఏం తినగలడో మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు అనమాట. పొటాటో కర్రీ అయితే దొరికింది, ఇంకా వాడు అది తింటున్నాడు. సరే ప్రజెంట్ ఏదో ఒకటి తింటున్నాడులే అని చెప్పి ఉంచాను, తర్వాత నేను పెడదామని. నేను ఆ తర్వాత మాదంతా కంప్లీట్ అయిపోయాక వాడికైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నానండి. తిన్నాక కంపల్సరిగా పడుకుంటానమాట. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తున్నా. ఇదండి నా డ్రెస్ ఇప్పుడైతే. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాక ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ మరి పిల్లలకి భోగి రోజు అంటే భోగి పళ్ళు పోస్తారు కదా, సో భోగి పళ్ళకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాము.
మా పిల్లల భోగి పళ్ళుకి రెడీ చేస్తున్నాం. రెడీ అవుతున్న మా అక్క, ఆల్రెడీ రెడీగా కూర్చున్న మా పిల్లలు.
మీరేనా? మరి తిను మరి తొందరగా తినేస్తాడు. తినా ఒకటి.
ఇక ఎవ్రీ ఇయర్ మేమైతే భోగిపళ్ళు కంపల్సరీగా పోస్తామండి, ఏ ఇయర్ మిస్ అవ్వలేదు.
లాగు
సో అలానే ఈసారి కూడా భోగిపళ్ళు పోద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయి మార్నింగ్ అన్ని తెచ్చేసుకున్నాం అనమాట. ఇలా కలుపుకున్నాం. అందులో కాయిన్స్ కూడా వేస్తారు. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు, పూలు అండ్ కాయిన్స్ అవన్నీ వేసి ఫుల్ డెకరేషన్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు.
రీల్స్ లోకా
ఉన్నంతలో ఎవరికి ఉన్నంతలో వాళ్ళు చేసుకుంటారండి.
రీల్స్ కాదు.
అండ్ చాలా మందిని పిలుచుకునే వాళ్ళు పిలుచుకుంటారు. అలాగే దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ఇక్కడ మనకి హారతి ఇవ్వడానికి కూడా ముందు రెడీగా పెట్టుకుంటాం అనమాట అన్ని. ఇంకా తాంబూలం ఇవ్వడానికి తాంబూలానికి కూడా రెడీ చేసుకుంటాము.
చిన్ను
పిల్లల్ని అయితే కూర్చోబెట్టేసి వాళ్ళకి ఫస్ట్ బొట్లు పెట్టుకొని ఇంకా అక్షంతలు వేసి తర్వాత దిష్టి తీస్తారనమాట.
నవ్వండి ఇద్దరు.
ఇంకా మా క్రియేటివిటీ అయితే చూపిద్దామని చెప్పి మా సిస్టరు ఈ పువ్వు పెట్టి ఇలా తీద్దాము అని చెప్పాను.
అంటూ పక్క జరుపుకుంటూ అలా ఏం అక్కర్లా. నవ్వండి. దారా.
కానీ సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా తీసాము. ఏదో ట్రై చేసామండి. మా అక్క అయితే ఇలాంటి చిన్న చిన్న చెప్తా ఉంటుంది. ఇంకా మేమైతే అవన్నీ తీసుకొని వచ్చి వాళ్ళకి చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ముగ్గురు సరిపోతాం, మామూలుగా ముగ్గురు, ఐదుగురు, 9 మంది అలా ఉంటారండి. అంటే తాంబూలం ఇవ్వడానికి కూడా ప్రజెంట్ అయితే మేము ముగ్గురం సరిపోతాంలే అని చెప్పి ఇంకా ఎక్కువ ఎవరిని పిలవకుండా జస్ట్ మా వరకు అయితే చేసుకుంటున్నాము. ఇది గ్రాండ్గా కూడా చేసుకుంటారండి చాలా బాగా.
మేము ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం కనుక ఇంకా లైట్గా చేసుకుంటామన్నమాట. అంటే ఎప్పుడన్నా 1 ఇయర్ ఒకసారి చేసేదైతే బాగా గ్రాండ్గా చేస్తారు. ఎవ్రీ ఇయర్ చేసుకునేది పెద్ద గ్రాండ్గా చేయాలన్నా అందరికీ అంత స్తోమత ఉండాలి కదా, ఉన్నంతలో చేసుకుంటామన్నమాట. సో అందుకని ఇంకా మా ఫస్ట్ అయితే మా మమ్మీ వేశారు, తర్వాత మా సిస్టర్, తర్వాత అంటే పెద్దవాళ్ళ నుంచి వస్తున్నట్టు ఒకసారి ఫస్ట్ అమ్మ, తర్వాత అక్క, ముందు లేడీస్ వరకు వేసేసి తర్వాత ఉన్న వాళ్ళందరినీ వేపిస్తున్నాం అనమాట. తర్వాత డాడీ, బావ, తమ్ముడు అండ్ పండు అంటే అక్కోళ్ళ అమ్మాయి. పాపకైతే వేస్తామండి ఎవ్రీ ఇయర్, ఈసారి నుంచి ఇంకా ఆపేద్దాము అని అనుకున్నాము. ఇంకా అందుకనే పిల్లల వరకు, ఇద్దరు బుడ్డి పిల్లల వరకు అయితే వేస్తున్నాం అనమాట, భోగిపళ్ళు పోస్తున్నాం. సో ఇది మా భోగిపళ్ళ అకేషన్ ఇలా జరిగిందనమాట. ఎలా ఉంది ఏంటి అండ్ అందరూ చేసుకున్నారా, భోగి పండుగ ఎలా చేసుకున్నారు, ఇలా భోగి పళ్ళు పోసారా అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి.
లేదు,
డాడీ ₹3 నేను తెప్పిస్తా రాదు, ఏడవమాకు, అన్ని
ఏడకూడదా? నీకు కూడా మనీ వచ్చే కాదు.
కాయిన్స్ కౌంట్ చేసుకునే పనిలో ఉన్నావా?
ఏరా
గుండుగా.
అలా ఉండకూడదు. మీకు పోసిన వేరే వాళ్ళు ఏరుకోవాలి. మీరే ఏరుకుంటారా?
అది చూడు.
అంశు
ఏయ్, అదిగో సైకా.
ఏయ్. దాన్ని తెచ్చి ఆఫీస్.
వీడియో స్టార్ట్ చేస్తున్నా.
పని రా, నువ్వు కూడా వెనకాల.
ఇక ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయినాక మేమైతే ఇలాగా చిన్న చిన్న స్టెప్పులు వేసుకున్నాం. మా డాడీ అయితే వేస్తా అనగానే ఇంకా ఒక ఓల్డ్ సాంగ్ ఒకటి చూసాము. చూసుకొని స్టెప్స్ ఏం ప్రిపేర్ అవ్వలేదండి, జస్ట్ ఆ సాంగ్ ఒకటి చూస్ చేసుకొని ఆ సాంగ్కి మా డాడీ అయితే వేస్తా అనగానే ఇంకా వెళ్ళిపోయి వేసేసుకున్నాము. ఇంకా ఆ స్టెప్లో చూపిస్తున్నాను అనమాట. సాంగ్ ఏంటో అనుకుంటున్నారా? ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, షార్ట్స్లో పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి. నీ కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నన్నే ప్రేమించావని. ఈ సాంగ్ కంప్లీట్ అయిపోయాక అమ్మతో కూడా ఒక సాంగ్ చేద్దామని చెప్పి, సంక్రాంతి వచ్చింది మమ్మీ మాకు బట్టలు ఎప్పుడు కొంటావు మమ్మీ అని చెప్పి ఆ సాంగ్ ఒకటి ఊరికే ట్రై చేసాం అనమాట. మా మమ్మీ కూడా ఎంజాయ్, అందరూ ఎంజాయ్ చేసాము. ఇక పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారంటే మా పక్కన వాళ్ళు పిలిస్తే మేమైతే అందరం కలిసి వెళ్ళాం అనమాట. పిల్లలకి భోగిపళ్ళు, చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు పైన. సో వాళ్ళ కోసం అందరం కలిసి వెళ్ళాము, అంటే పిలిచారు అందుకని వెళ్ళాము. ఇంకా తాంబూలం అంటే వెళ్తారు కదండి, కంపల్సరీగా వెళ్ళాలి తాంబూలం ఇస్తున్నారంటే రాము అనకుండా. అందుకని ఇంక అందరం కలిసి వెళ్ళి పిల్లలిద్దరికి భోగిపళ్ళు పోస్తామన్నమాట. అలా భోగిపళ్ళు పోసినప్పుడు ఆ భోగి పళ్ళల్లో రేక్కాయలు ఉంటాయి కదండి, ఆ రేగిపళ్ళు పిల్లలందరూ ఏరుకోవడం, అందులో కాయిన్స్ వస్తే కాయిన్స్ కూడా ఏరుకొని లోపల పెట్టుకుంటారు చిన్నపిల్లలందరూ. అవి ఎప్పటి నుంచో వస్తున్నదే, అందుకని మా చిన్నుగాని తీసుకొచ్చాం. మా అక్క వాళ్ళ బాబు చక్క బొజ్జున్నాడు ఈ టైంలో, అందుకని మనం తీసుకురాలా. అందరం వచ్చి ఇంకా బొట్లు పెట్టి భోగిపళ్ళు అయితే పోసేసి మేము తాంబూలం తీసుకొని వచ్చాం. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి వాళ్ళదైతే. ఒకసారి మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూపిద్దాం అనుకున్నాను, బట్ ఉన్నంత వరకు అక్కడ ముందు భోగిపళ్ళ కార్యక్రమం కదా, అది అయిపోయాక తీద్దాంలే అనుకున్నాను. ఇంకా నాకు కూడా పాసిబుల్ అవ్వలేదు. అందరం అయితే పోసేసి కొంచెం కబుర్లు చెప్పుకొని ఇంకా అక్కడ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకొని వచ్చేసాము.
ఎన్ని మైళ్ళ దూరం నుంచి వచ్చాం.
అప్పటికే చాలా టైం అయిపోయిందండి. మళ్ళీ నైట్ భోజనాలు కానీ టిఫిన్స్ కానీ చేయాలి కదా, అందరం టిఫిన్స్ చేద్దాం అనుకున్నారు. సో అందుకని పరోటాను విత్ పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పి వచ్చాము. ఇప్పటికే భోగిపళ్ళు ప్రోగ్రామ్ అయ్యాక చాలా టైం అయిపోయింది, ఇంకా తినే టైం అవుతుంది. అలాగే మూవీకి కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకేముందండి, ఇలా పండగలంటే ముందు మనకి మూవీసే గుర్తొస్తాయి కదా, సో అందుకని మూవీ కూడా ప్లాన్ చేసుకున్నాం.
ఇది అయిపోవచ్చు.
దానికోసం ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ బాక్స్ కంప్లీట్ చేస్తున్నాం అనమాట. పన్నీర్ ఇదిగోండి, పన్నీర్ కర్రీ చేయాలి కదా, అందుకని దానికోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము.
పన్నీర్ భలే ఉందిలే, పన్నీర్ అసలు.
ఎవరి కాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాం అనమాట. ముందు ఇది ఫినిష్ చేస్తే ఫాస్ట్గా మనం మూవీకి అయితే వెళ్ళిపోవచ్చు.
అయ్యో
మూవీ వచ్చి 10:45కి. సో మనకేమో 10:30 కల్లా కంప్లీట్ అవుతాయి ఇవన్నీ.
అమ్మ, ఏంటి బొట్టు
మేము అక్కడ నుంచి వచ్చేసరికి 9, 9:30 అయిపోయిందండి.
తప్పవే ఏమన్నా అమ్మ బొట్టులు పెట్టుకొని తిరుగుతు.
ఈ హాఫ్ అన్ అవర్లో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా అన్నీ తినేసి ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. అందుకనే అంత ఫాస్ట్గా చేస్తున్నా. అందులో మా అమ్మ వాళ్ళ పొయ్యి సరిగా మండట్లేదు, స్లోగా మండుతుంది. ఒక పక్కన పరోటా చేస్తూ ఒక పక్కన పన్నీర్ కర్రీ చేసుకుంటూ అందరికీ పెట్టేసుకొని ఫుల్గా తినేసి ఇంకా బయలుదేరనమాట.
ఓకేనా?
గుంటూరు కారం మూవీకి అయితే బుక్ చేసుకున్నాం. మూవీ అయితే సూపర్ ఉందండి. చాలా మంది రివ్యూ చెప్తున్నారు కదా బాగాలేదని, ఏం కాదండి, సూపర్ ఉంది మూవీ అయితే, మాకైతే బాగా నచ్చింది. ఇదండి ఈరోజు మా భోగిపళ్ళ కార్యక్రమం. భోగి రోజు ఇలా జరిగిందనమాట. మీ అందరికి ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదండి ఈరోజు బ్లాగ్. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న నా లింక్ ఫార్వర్డ్ చేసి ఇలాగ ఆదరించండి.
ఊరికే మొత్తం ఒక రౌండ్.
బాయ్ అండి ఈరోజు.